ఒకసారి ఇలా మన పత్రిక ప్రధానంగా ఒక వార్తను తీసుకోవడం జరిగింది. ఫస్ట్ పేజ్ మొత్తాన్ని అంబేద్కర్కు ఒక క్షమాపణ చెప్తూ ఒక ఆర్టికల్ రాష్ట్రం మేము తెలంగాణ ప్రజల పక్షాన ఒక ఆర్టికల్ రాష్ట్రం ఏంటి అనేది మీకు చెప్పాలి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలా అంబేద్కర్ను అవమానించింది అంటే మనమే అవమానించినట్టు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది మనమే. తెలంగాణ మూడున్నర కోట్ల ప్రజలే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ మహనీయుణ్ణి అవమానించింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి సోయి లేదు, కనీసము దాని మీద క్షమాపణ చెప్పేటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ప్రజల పక్షాన ప్రజలే క్షమాపణ చెప్తా ఉన్నారని చెప్పేసి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఒకసారి చూడండి మిత్రులారా. అంబేద్కరా క్షమించు, అవును తప్పు మాదే. ఏప్రిల్ పద్నాలుగున మీ జయంతి సందర్భంగా మా రాష్ట్ర ప్రభుత్వం మీ విగ్రహం దగ్గర ఓ పువ్వు కూడా పెట్టలే, మిమ్మల్ని అవమానించింది. ఎన్నికల కోడ్ అడ్డమంటూ దానికి సాకు చెప్పిండు మా ముఖ్యమంత్రి గారు. అంత పెద్ద సారు చెప్పిండంటే నిజమే కావచ్చని నమ్మినం, అమాయకులం కదా. కానీ అదే ఎన్నికల కోడ్ ఇంకా ఉన్నా మొన్న మే ఇరవై ఒకటవ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి మొత్తం పూలమాలలు వేసి అలంకరణ చేసి స్వయంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రులు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు వెళ్లి నివాళులర్పిస్తే గాని మా కళ్ళు తెరుచుకోలేదు. మిమ్మల్ని మా రాష్ట్ర ప్రభుత్వం అవమానపరిచిందని ఇప్పుడు మాకు తెలిసి వచ్చింది. అసలు ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి కారణమైన నీకు జయంతి రోజున కనీసం పూలమాల కూడా వేయకుండా అవమానించాం. ఖచ్చితంగా దీనికి బాధ్యత మాదే. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ప్రజలుగా మాదే తప్పు. అందుకే ఓ మహనీయ, బడుగు బలహీనుల ఆశా జ్యోతి, వెలివేసిన జీవితాల్లో వెలుగులు నింపిన సూర్యుడా, మమ్మల్ని క్షమించు. ప్రపంచం మెచ్చిన రాజ్యాంగాన్ని మాకిచ్చావు, అట్టడుగు వర్గాల వారికి అధికారం ఇచ్చావు, ఓటు అనే ఆయుధం ద్వారా ప్రజాస్వామ్య పరిరక్షణకు అవకాశం కల్పించావు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని చాటుతూ మూడున్నర కోట్ల ప్రజల ఆశలను నెరవేరుస్తూ రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు ప్రకారం ఆర్టికల్ త్రీ ద్వారా రాష్ట్రాన్ని ప్రసాదించావు. ఇన్ని చేసినా మీకు మేము చేసింది ఏంటి? అవమానించడం తప్ప. నువ్వు రాసిన రాజ్యాంగమే లేకుంటే మాకు స్వరాష్ట్రం సిద్ధించేదా? బోధించు, సమీకరించు, పోరాడు అనే మార్గాన్ని నువ్వు చూపకపోతే మా కలలు సాకారం అయ్యేవా? వెయ్యి మంది అమరుల త్యాగానికి విలువ ఉండేదా? హైదరాబాదు నడి బొడ్డున ఆకాశమంతా ఉన్న నీ విగ్రహం కేవలం ఒక నిర్మాణం మాత్రమే కాదు, స్వేచ్ఛ సమానత్వాల సమున్నత శిఖరానివి నీవు. సో మా కలలకు ఊపిరి పోసిన బ్రహ్మవు నీవు, ఉద్యమాన్ని సకల జనులకు తీసుకెళ్లేలా చేసిన సిద్ధాంత కర్తవు నీవు. కోట్ల మంది ఆరాధనీయుడైన ఓ మహానుభావ, రేవంత్ సర్కార్ నిన్ను అవమానించినందుకు శిరస్సు వంచి వేడుకుంటున్నాం, మమ్మల్ని క్షమించు అని చెప్పేసి ఇట్లు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు అంబేద్కర్కి ఈ విధంగా క్షమాపణలు కోరుకుంటున్నారు. ఇది వాస్తవము. ఎందుకంటే అంబేద్కర్ని అవమానించింది రేవంత్ రెడ్డి సర్కారు, అంబేద్కర్ని అవమానించింది ఈ రాష్ట్ర ప్రభుత్వము.
కోడ్ అడ్డం అని చెప్పేసి ఏప్రిల్ పద్నాలుగు తారీఖు నాడు Ambedkar జయంతి సందర్భంగా ఆకాశమంత ఎత్తున హైదరాబాదు నడి బొడ్డున ఉన్నటువంటి Ambedkar విగ్రహానికి కనీసము ఒక పూలమాల వేసి కనీసము నివాళులు అర్పించినటువంటి పాపాన పోలేదు ఈ కాంగ్రెస్ పార్టీ. కానీ ఇదే కోడ్ ఇంకా ఉంది. జూన్ ఎనిమిది తారీఖు దాకా ఉంటుంది కోడ్, ఏడు ఎనిమిది తారీఖు దాకా ఉంటుంది. జూన్ నాలుగు తారీఖు నాడు ఎన్నికల ఫలితాలు వస్తే అది అయిపోయినాక రెండు మూడు రోజులు కోడ్ కొనసాగుతుంది. ఆ ఫలితాల రిజల్ట్స్ తీసుకుపోయి ఎప్పుడైతే రాష్ట్రపతికి వీళ్ళు ఈసీ సబ్మిట్ చేస్తుందో అప్పుడు కానీ కోడ్ దేశవ్యాప్తంగా తొలగిపోదు. అలాంటి మరి కోడ్ ఉన్నప్పుడు అప్పుడు ఏప్రిల్ పద్నాలుగు నాడు Ambedkar కి కోడ్ అడ్డం వచ్చింది. జయంతి వేడుకలు చేస్తందుకు కావచ్చు, ఆయన విగ్రహాన్ని ఒక పూలతోటి గింత అలంకరణ చేస్తందుకు. మళ్ళీ అదే కోడులో మరి రాజీవ్ గాంధీ విగ్రహానికి ఎందుకు అలంకరణ చేసిర్రు? రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గరికి ఎందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి పోయిండు? రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గరికి ఎందుకు ఈ ప్రభుత్వం అంతా సకల సౌకర్యాలు చేసింది? ఇవన్నింటి గురించి తెలంగాణ సమాజం ఇప్పుడిప్పుడే తెలుసుకుంటుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి దళితులంటే చిన్న చూపు. ఈ దేశానికి ఒక మార్గదర్శనం చూపించినోడు, ఈ దేశాన్ని ఒక ముందు చూపుతోటి ఈ దేశాన్ని ఒక అద్భుతమైనటువంటి పదంలో తీసుకుపోయే విధంగా రాజ్యాంగాన్ని రచించి ఇచ్చినోడు Ambedkar. అలాంటి Ambedkar ను అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ఇవాళ నీతులు చెప్తా ఉన్నారు. అందుకనే ఈ సన్నాసుల పక్షాన వీళ్ళు అవమానం చేసిరు కాబట్టి, ఈ రాష్ట్ర ప్రభుత్వం అవమానం చేసింది కాబట్టి, ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నుకున్న బాధ్యత ఎన్నుకున్నది మనమే కాబట్టి ఆ సన్నాసులు తప్పు చేసినందుకు వాళ్ళ పక్షాన తెలంగాణ ప్రజలుగా మనము Ambedkar ని క్షమించమని కోరుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి బుద్ధి తెచ్చుకో, జర్రా జర్రా సోయిలోకి రా. ఎంతసేపు నీ పార్టీ వాళ్ళు నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు, టీడీపీ పార్టీ నీకు రాజకీయంగా భవిష్యత్తు ఇస్తే ఈ ఇది ఒక మంచి హోదాని కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అందుకే నువ్వు ఇలా సోనియా గాంధీ తీసుకొని తెలంగాణ తల్లి అని చెప్పేసి మా మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఆ రోజు నువ్వు టీడీపీలో ఉన్నప్పుడు బలిదేవత అన్నావు, ఇవాళ తెలంగాణ తల్లి అని చెప్పేసి మాకు రుద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా ఆమె సోనియా గాంధీ రూపం వచ్చే విధంగా, వీళ్ళ అనుకూలమైనటువంటి ఒక సామాజిక వర్గం మహిళల రూపం వచ్చే విధంగా నువ్వు దాన్ని తీర్చిదిద్దుతా ఉన్నావు. కానీ తెలంగాణ సమాజం ఎప్పటికీ నీ దుర్మార్గమైనటువంటి నీ నియంతృత్వ, నీ ఒంటెత్తు పోకడల నిర్ణయాలను ఎప్పుడు కూడా స్వాగతించదు. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. రెండు వందల శాతం మళ్ళీ తెలంగాణ పోరాటం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మొదటి నుంచి మళ్ళా కొట్లాడి మళ్ళీ ఈ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడము పెద్ద పనే కాదు. సో కాబట్టి ఆలోచన చేయాలి ప్రజలారా, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతా ఉందనేది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది అందుకే Ambedkar క్షమించు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు క్షమాపణ కోరుతున్నట్టుగా ఒక ఆర్టికల్ రాయడం జరిగింది మిత్రులారా.